Hello everyone, welcome to my channel Prassu Talks and Vlogs two one seven. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఫైనల్లీ చాలా డేస్ తర్వాత వ్లాగ్ చేస్తున్నాను. So in these two weeks so many things was happen అనమాట. So I could not able to make the videos, అందువల్ల చేయలేకపోయాను. So finally back to videos. So ఈరోజు సాటర్డే, బాబు అయితే ఇప్పుడు నైన్ ఓ క్లాక్ అవుతుంది టైము. బాబు ఇప్పుడే స్కూల్కి వెళ్ళిపోయాడు. సో నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి పొంగల్ పెడదాము, వెళ్ళిన పొంగల్ పెట్టిన తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ మేము ఇక్కడికి వచ్చి వన్ ఇయర్ అవుతుంది, కానీ ఇప్పటి వరకు వెంకటేశ్వర స్వామి గుడికి అయితే అసలు వెళ్ళలేదు. సో ఫైనల్లీ ఈ వీక్ నుంచి ఇంకొక ఫైవ్ వీక్స్ అనేది వెళ్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ వీక్ తోటి ఆంజనేయ స్వామిది అయిపోయింది. సో ఈ వీక్ నుంచి స్టార్ట్ చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. సో ఈరోజు ఫస్ట్ వీక్ పొంగల్ పెడదానికి ఇప్పుడే ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. So so many things has happen ఎందుకన్నాను మీకు ఎండ్ ఆఫ్ the వీడియోలో చెప్తాను. Before that please do subscribe to my channel, follow me. ఈరోజు వర్క్ అయితే చాలా వర్క్ ఉంది. అసలు వన్ వీక్ నుంచి పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నాను. ఈరోజు కంపల్సరీ ఆ వర్క్స్ అన్ని కంప్లీట్ చేయాలి. బయటకు వెళ్ళే పని ఉంది, చాలా వర్క్స్ ఉన్నాయి. అవి ఏంటో కూడా మీకు చూపిస్తాను. Follow me.
First అయితే ఇంకా పొంగల్ పెట్టడానికి రెడీ చేస్తున్నాను అనమాట. సో ఈ పొంగల్ దబర ఉంటుంది కదా, ఇదైతే ఓన్లీ పొంగల్ పెట్టడానికే యూస్ చేస్తారు. సో అందరి ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలో ఉంటుంది. సో నాకు ఇంతకంటే చిన్న సైజ్ లేదు. సో నేనైతే చాలా తక్కువ పెడుతున్నాను, ఓన్లీ ఐదు గుప్పెట్లు మాత్రమే పెడుతున్నాను అనమాట. కాకపోతే అంతకంటే చిన్న దబర లేదు కాబట్టి ఇంకా కంపల్సరీ ఇంకా అదే వాడాల్సి వస్తుంది. సో త్వరలో అయితే కొంచెం చిన్న దబర అయితే పొంగల్ దబర తీసుకుందామని అనుకుంటున్నాను, చూడాలి మరి. సో దీన్నైతే ఇంకా స్క్రబ్తో అయితే వాష్ చేయట్లేదు, ఎందుకంటే అది నార్మల్గా నాన్ వెజ్ అలా తినేటప్పుడు అది యూస్ చేస్తాం కదా, ఎందుకు వచ్చిందిలే బాధలే అని చెప్పి లెమన్ ఉంటుంది కదా, లెమన్ తోటి వాష్ చేస్తున్నాను అనమాట దబర. సో పొంగల్ పెట్టేసుకున్న తర్వాత దేవుడికి పెట్టేసి తర్వాత ఇంకా పాపను రెడీ చేసి సో మేము ముగ్గురం అయితే ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో మాకు ఇంటి దగ్గరలోనే వినాయక స్వామి గుడి, ఆంజనేయ స్వామి గుడి అండ్ సాయిబాబా గుడి అయితే ఉంది. కానీ వెంకటేశ్వర స్వామి గుడి కొంచెం దూరమే. సో అందుకే వన్ ఇయర్ అవుతున్నా అసలు ఎప్పుడు వెళ్ళలేదు. సో ఇప్పటి నుంచి ఇక ఫైవ్ వీక్స్ అయితే కంపల్సరీ వెళ్దామని డిసైడ్ అయ్యాను. అందుకే త్వర త్వరగా పొంగల్ అయితే పెడదామని రెడీ చేస్తున్నాను అనమాట. సో బాబు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇప్పుడు నైన్ నైన్ టెన్ అవుతుంది టైం అంతే. సో టెన్ లోపలగానే మన ఇంట్లో పని అయిపోయిందంటే, ఇంకా పూజ అయిపోయిందంటే ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళవచ్చు. అంటే అసలు ఆ టెంపుల్ ఏ టైం వరకు ఉంటుందో కూడా నాకు ఐడియా లేదు, ఫస్ట్ టైం కాబట్టి. సో కొంచెం ఫాస్ట్గా ముందుగా వెళ్తే మళ్ళీ గుడి క్లోజ్ చేసిండ్రే ఆ ఫీల్ లేకుండా త్వరగా వెళ్ళిపోతే అయిపోతుంది కదా పని అని చెప్పి ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. ఇల్లు క్లీనింగ్, మాపింగ్ ఇవన్నీ కూడా అయిపోయాయి అనమాట. మార్నింగ్ బాబు లేయకముందే అవన్నీ కూడా చేసేసాము. ఇంకైతే ఫస్ట్ ఇప్పుడు పొంగల్ అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నాను. సో నిన్న నైటే డీమార్ట్కి వెళ్ళి వచ్చాము.
టూ మంత్స్ అవుతుంది డిమార్ట్కి వెళ్ళి. తర్వాత ఇంకా నిన్న నైటే వెళ్ళామన్నమాట. అక్కడ కావాల్సినవి గ్రాసరీస్ అవి ఉంటాయి కదా, అవి తీసుకున్నాము. అవి ఇంకా నేను ఇంకా అన్ప్యాక్ కూడా చేయలేదు. నిన్న నైట్ వచ్చేసరికి చాలా టైర్డ్ అయిపోయాము. ఫ్రైడే, ఇది వచ్చి ఇంకా సాటర్డే కదా, అన్ప్యాక్ చేయలేదు. సో దేవుడికని సపరేట్గా గెంటు ఉంది కానీ అది చాలా పెద్దది. మేము కొంచెం కొద్దిగానే పెట్టుకుంటున్నాం, ఎందుకంటే ఇక్కడ తినేది తక్కువ కాబట్టి వేస్ట్ ఎందుకు మళ్ళీ వేస్ట్ చేయడం అన్నట్టు. సో చిన్న గెంటు తీసుకున్నాను అనమాట డిమార్ట్లో. ఇవి ఇంకా నేను ఇంకా డిమార్ట్ గ్రాసరీ అంతా అన్ప్యాక్ చేయలేదు, చేస్తే మాత్రం మీకు చూపిస్తాను. అందులో చిన్న గెంట్లు ఈ త్రీ సెట్స్ వచ్చి one thirty nine or one twenty nine rupees పడుతుంది, సరిగ్గా ఐడియా లేదు. సో అందులో ఒక చిన్న గెంటు ఉంటే అది తీస్తున్నాను అనమాట. ఫైనల్లీ ఆ గెంటె తీసేసుకొని ఇంకా బియ్యం అయితే వాష్ చేసేసాము. ఇది స్టవ్ మీద పెట్టే లోపల అసలు యాక్చువల్లీ ఏమైందో మీకు స్టోరీ చెప్తాను. So last Saturday eleven thirty అవుతుంది టైము. అప్పటికి పాపకి స్నానం చేపించేసి అంతా రెడీ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయింది తను, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంకా ఫ్రూట్ పెడదామన్నట్టు నేను బనానా కోసం లోపలికి వెళ్ళాను. సో ఇంత లోపల పాప బయటికి వెళ్ళి ఆ స్టెప్స్ ఉంటాయి కదా, ఆ స్టెప్స్ మీద నుంచి కింద పడింది అనమాట. ఆల్మోస్ట్ లెవెన్ ట్వెల్వ్ స్టెప్స్ అవి. డైరెక్ట్గా పడుంటే ఇంకా ఇబ్బంది అవ్వు. యాక్చువల్లీ తను బొమ్మ ఉంటుంది కదా, బొమ్మలో ఆడుకుంటూ ఇలా పాండా బొమ్మ ఉంటుంది కదా, దాని మీద నుంచి పడింది. సో మేబీ నేనైతే అక్కడ ఆ టైంలో అయితే లేను, జస్ట్ అప్పుడే ఒక బనానా తీసుకుందామని టూ స్టెప్స్ ఇంట్లోకి వేశాను, అంతలో కూడా తను పడిపోయింది. అండ్ ఇంటి పక్కన పాపతోటి ఆడుకుంటున్నారు ఇద్దరు. సో తను అలా పడిపోయేసరికి పాప వచ్చి చెప్తే జనరల్గా బండి మీద నుంచే కిందకు పడింది అనుకున్నాం, కానీ అంత స్టెప్స్ మీద పడిందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ తను కూడా ఎప్పుడు స్టెప్స్ దగ్గరికి అలా అస్సలు వెళ్ళదనమాట. ఈవెన్ డోర్ ఓపెన్ చేస్తున్నా కానీ నార్మల్గా ఆడుకుంటుంది తప్ప కారిడార్లో అలా అయితే స్టెప్స్ మీదకి వెళ్ళి అక్కడ ఆడే టైప్ అయితే కాదు. సో ఆ రోజు ఇక గాడ్ గ్రేస్ అని అనుకోవాలి. అండ్ ఫుల్ ఇక కింద పడిపోయింది. ఇంక చూసేసరికి షాక్. ఇంకా పాపని తీసుకొని అయితే ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాము.
ఆ?
సో ఇది జరిగి వన్ వీక్ అవుతుంది.
దీపాన్ని చేసి
లాస్ట్ సాటర్డే లెవెన్ థర్టీకి ఎగ్జాక్ట్గా జరిగింది ఇది.
ఆరిపోకుండా ఉంచు.
అసలు ఇప్పటికీ కూడా ఆ క్షణం లోపలికి రాకుంటే అది జరుగుండేది కాదు కదా అనిపిస్తూనే ఉంది.
తీసేసి కొత్త ఒత్తులేసి
ఆ గిల్ట్ అయితే ఇంకా ఉంది. యాజ్ ఏ మామ్ అందరికి కూడా ఇలా ఉంటుంది కదా, అది జరగకుండా ఉంటే బాగుండు, నేను రాకుండా లోపలికి రాకుండా ఉంటే బాగుండు అని ప్రతి నిమిషం ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ప్రతి నిమిషం అయితే ఏ వర్క్ చేస్తున్నా అదర్ సైడ్ ఆఫ్ the బ్రెయిన్లో అయితే అది రన్ అవుతూనే ఉంది.
నువ్వు అవి పెద్దగా పెడుతున్నావు మంట, చిన్నగా పెట్టు, ఎక్కువసేపు ఎలా.
ఓ పక్క అయితే అనిపిస్తూనే ఉంది చాలా పెద్ద గండం అయితే తప్పింది అని అనిపిస్తుంది, కానీ ఇంకో సైడ్ మాత్రం ఆ వన్ మినిట్ అయితే నేను లోపలికి రాకుండా ఉంటే బాగుండేది కదా అనిపిస్తూనే ఉంది. సో ఎనీవే దేవుడి దయ వల్ల ఆ త్రీ స్టిచెస్తో జనరల్లీ నేనైతే అంత సెన్సిటివ్ మామనైతే కాదు. జనరల్గా పిల్లలు ఆడుకుంటూ పడుతూ ఉంటారు, లేస్తూ ఉంటారు, ఇది కామన్, అది చాలా లైట్గా తీసుకునే టైపే. కానీ the way తను అలా స్టెప్స్ మీద నుంచి పడింది చూసి ఆ బ్లడ్లో అస్సలు డైజెస్ట్ అవ్వలేకపోతున్నాను. ఈవెన్ ఇప్పటికి కూడా అది జరిగి ఒక ఆల్మోస్ట్ టెన్ డేస్ అవుతుంది కదా, ఈవెన్ టిల్ టుడే అది తలుచుకుంటే నాకు చాలా ఎంత బాధగా ఉందంటే ఇంకా చెప్పలేను అనమాట. తర్వాత తనకి స్టిచెస్ వేశారు. తర్వాత ఒక టూ త్రీ డేస్కి మళ్ళీ వెళ్ళొచ్చాము. తర్వాత ఆ ఇమీడియట్గా స్టిచెస్ వేసిన తర్వాతనే సిటీ స్కానింగ్ తీశారనమాట. తీయమని చెప్పారు. సరే అని చెప్పి తీపిచ్చాము. అంత నార్మలే, అంత బాగానే ఉందని చెప్పారు. కానీ ఆ వన్ మినిట్ అది జరగకుండా ఉంటే బాగుండేది అని అనిపిస్తూ ఉంది even till today. So okay fine, ఇంకా ఎంత గండం ఉంటో దేవుడు ఆ గండం తప్పించి అంత అక్కడితో పెట్టారని అనుకోవాలి ఇక. సో ఫైనల్లీ ఇంకో ఫైవ్ వీక్స్ అయితే ఇంకా బ్యాక్ టు టాపిక్. ఇక్కడికైతే ఇంకా పొంగల్కైతే రెడీ చేశాను. ఇంకా అందుకే ఇంకా పొంగల్లో కూడా పెసరపప్పు ఇవేమీ వేయలేదనమాట. ఇంకా పాప తినకూడదు కాబట్టి పాపకు పొంగల్ అంటే చాలా ఇష్టం. సో దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత ఇంకా పాపకు పెట్టాలి కాబట్టి జస్ట్ ఇంకా బియ్యం వేసాను. సబ్బియ్యం, సగ్గు బియ్యం ఉంటాయి కదా, సగ్గు బియ్యం వేసాను, బెల్లం వేసాను, ఇంకంతే. ఇంకేం ఎక్స్ట్రా ఇంకా పాపకి ఇంకా ఫుడ్లో కూడా కొంచెం రిస్ట్రిక్షన్ ఉండాలి కాబట్టి కుట్లు తీశారు కదా, కుట్లు వే తీసే వరకు సో జనరల్గా అన్ని సెలెక్టెడ్ ఫుడ్డే పెట్టాలి కదా, అందుకే నేను ఇంకా పెసరపప్పు ఇవి కూడా పెట్టట్లేదు. ఓన్లీ కందిపప్పు, ఓన్లీ ఫ్రైస్ మాత్రమే పెడుతున్నాను. ఇంకా కొబ్బరి ఇవేమీ యాడ్ చేయలేదు. ఓన్లీ బియ్యం, సగ్గు బియ్యం అండ్ బెల్లం వేసాను, కొంచెం నెయ్యి వేసాను, అంతే, ఇంకేమీ యాడ్ చేయలేదు. అలా జరిగిందనమాట sudden గా. యాక్చువల్లీ టూ మ్యారేజెస్ ఉన్నాయని మీకు ఆల్రెడీ తెలిసి చెప్పాను కదా. సో ఈ మ్యారేజ్ హడావిడిలో ఉంటే ఇలా జరిగేసరికి ఒక వన్ ఇయర్ నుంచి పాస్ బటన్ కొట్టినట్టు అయిపోయింది నా పని. అస్సలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు పాపను పక్కకు పెట్టి. సో ఇక ఆల్రెడీ పెట్టే షార్ట్స్ కూడా అంతకుముందు పెట్టినవి తీసుకున్నవి ఉంటాయి కదా, అవి మాత్రమే పోస్ట్ చేస్తున్నాను.
టీవీలో పెట్టే పాటలు పాడు.
కొన్ని కొన్ని ఇప్పుడిప్పుడే ఇక అవి పెట్టకుంటే మళ్ళీ ఆల్రెడీ ఛానల్ మళ్ళీ ఫ్రీజ్ అయిపోయిద్దేమో అన్న డౌట్తో పెడుతున్నాను తప్ప తప్ప అసలు అసలు పెట్టాలని ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు. హోప్ త్వరగా దీంట్లో నుంచి బయటకు వచ్చేసి ఎవ్రీథింగ్ బ్యాక్ టు నార్మల్ అయితే బాగుండు. త్వరగా బ్యాక్ టు నార్మల్ డేస్ వచ్చేస్తాయి అనుకుంటున్నాను. సో ఇక చూడాలి. ఇంకా పొంగల్ అయితే స్టవ్ మీదకి పెట్టేద్దాము. దట్టు ఇంకా ఒక టూ డేస్లో నార్మల్గా అయితే సాటర్డేనే కుట్లు తీయడానికి రమ్మని చెప్పారు. అది అది అయితే హీల్ అవ్వలేదు, అందుకని చెప్పి ఇంకొక టూ డేస్ వెయిట్ చేయమని చెప్పి వేరే యాంటీబయాటిక్ రాసిచ్చారనమాట. లేకుంటే ఒక సిక్స్ డే కల్లా కుట్లు తీస్తారు. సో ఈ పాపకైతే కుట్లు అయితే మానలేదనమాట, అది ఇంకా డ్రై అది డ్రై అవ్వలేదు వూండ్. సో ఒక ఇంకొక టూ డేస్ వెయిట్ చేయమని చెప్పారు. సో ఇంక మండే వెళ్ళాలి, చూడాలి మరి. ఫైనల్లీ ఇక నా పొంగల్ కూడా రెడీ అయిపోయింది. మీతో మాటలు చెప్తూనే ఇంకా పొంగల్ అయితే దేవుడికి పెట్టాలి కదా అని చెప్పి దీంట్లో తీసి పెడుతున్నాను. పూజ అయితే మార్నింగ్ మా వారు చేసేసారు సాటర్డే కాబట్టి. సో నేనైతే ఇంకా పొంగల్ అనేది సపరేట్ గిన్నెలోకి తీసుకొని చూడండి, పెసరపప్పు కానీ శనగపప్పు కానీ ఏం యాడ్ చేయలేదు. ఓన్లీ యాలక్కాయలు ఒక టూ యాలక్కాయలు యాడ్ చేశాను, కొంచెమే చేశాను అందట్టు. బాబు ఎలాగో స్కూల్కి వెళ్ళిపోయారు, మాకు అంత అవసరం లేదు కదా అందట్టు. దేవుడి ప్రసాదం అస్సలు వేస్ట్ చేయకూడదు కాబట్టి ఓన్లీ ఫైవ్ పిడికలు అన్నట్టు బియ్యం వేసి కొంచెం పొంగల్ అయితే చేస్తాను అనమాట. ఫైనలీ మన వెంకటేశ్వర స్వామి ప్రసాదం అయితే రెడీ చేసేసాను.
ఇంకా దేవుడికి పెట్టేసి, సో మాకైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ సపరేట్ బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. పిల్లలిద్దరికి కూడా బాబుకి ఆల్రెడీ మార్నింగ్ ఉప్మా చేశాను, అదే పాపకు కూడా ఉంది. సో మాకైతే సపరేట్గా పక్కన రాగి జావ కాచాను కదా, ఇంకా ఆ రాగి జావే అనమాట. సో సపరేట్గా ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, ఈ పొంగల్ కొంచెం ఉంటే సరిపోతుంది అన్నట్టు. ఇంకా అందట్టు మేము టెంపుల్కి వెళ్ళి వచ్చి తినేసరికి లేట్ అవుతుంది కదా అని చెప్పి ఇంకా సపరేట్ బ్రేక్ఫాస్ట్ అంటూ ఏం పెట్టుకోలేదు. ఇక్కడైతే ఇంకా పూజ అయిపోయింది కదా, మార్నింగ్ మా హస్బెండ్ చేసేసారు. సో నేనైతే దేవుడికి నైవేద్యం పెడుతున్నాను, ఇంకా కర్పూరం వెలిగిస్తున్నాను. సో దేవుడే లేకపోతే మనం ఏమైపోతామో, ఒక్క నిమిషం మన కాకుంటే ఏమైపోతామో ఏంటో. సో ఫైనల్లీ నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అలా కంప్లీట్ అయ్యి బయటకు వచ్చానో లేదో పాప కూడా లేచేసింది అనమాట. నేను కూడా హారతి తీసుకుంటా అన్నట్టు. సో ఫైనల్లీ పాపకు కూడా హారతి ఇచ్చేసి ఇంకా పాపని రెడీ చేసి టెంపుల్కి వెళ్దాము అని ప్లాన్. ఇంత లోపలే sudden గా మా ఇంటికి గెస్ట్ ఎవరు వచ్చారో చూడండి, <laughs> మా పిన్ని వచ్చారనమాట. సో ఆల్రెడీ ముందు వీడియోలో వచ్చింది మా సెకండ్ పిన్ని, తిను మా ఫస్ట్ పిన్ని అనమాట. టూ పెళ్ళిళ్ళు ఉన్నాయని చెప్పాను కదా. సో ఈ పిన్ని sudden గా వచ్చారు సర్ప్రైజ్ విజిట్ లాగా. సో కొన్ని కార్డ్స్ ఉంటాయి కదా మన మా ఏరియాలో కార్డ్స్ ఇవ్వాల్సి ఉంటే, సో మా హస్బెండ్ మా పిన్ని ఇంకా కార్డ్స్ పంచడానికి వెళ్ళారు. సరేలే ఇంకా ఈవినింగ్ వెళ్దాంలే టెంపుల్కి అని చెప్పి.
హ్మ్.
సో అప్పటికే నేను లెవెన్ వరకు వెయిట్ చేశాను, లెవెన్ లెవెన్ థర్టీ వరకు.
హ్మ్.
సో ఇంకా కొన్ని కార్డ్స్ ఉన్నాయి, లేట్ అవ్వద్దంటే సరేలే అని చెప్పి ఇంకప్పుడు లెవెన్ థర్టీకి నేను జావ తాగుతున్నాను అనమాట.
హుహు.
పాపకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. ఇంక మా హస్బెండ్ అయితే ట్వెల్వ్ బాబుని తీసుకుని ఒకటేసారి ట్వెల్వ్ థర్టీకి వచ్చారు. ఇంకా పాపకైతే ఆయిల్మెంట్ రాస్తున్నాను అనమాట. సో ఫైనల్లీ అలా జరిగిందనమాట.
అది
పాప మాత్రం రోజుట్లాగే నార్మల్గానే ఆడుకుంటుంది, నార్మల్గానే తింటుంది, అంతా ఎవ్రీథింగ్ is normal. కాకపోతే తనకి ఈవెన్ ఆ వూండ్ అయితే అసలు టచ్ కూడా టచ్ చేయట్లేదు. సో మనకి నార్మల్గా చిన్నది జరిగితేనే అసలు దాని మీద ఏ కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదే ఉంటుంది, <laughs> దాన్ని ఎప్పుడు గెలుకుదామా అని చెప్పి.
అన్న ఆడుకుంటా
కానీ పిల్లల్లో దేవుడు ఉంటారంటారు కదా, సో ఇదే అనమాట నిజం అనిపించింది.
అన్న ఆడుతుందా
అసలు ఎప్పుడు తను టచ్ కూడా చేయలేదు తనని, ఆ వూండ్ని అయితే.
ఏడ?
సో త్వరగా అది హీల్ అయిపోతే బాగుండు. ఈ లోపల సో ఆఫ్టర్నూన్ లంచ్ కూడా తినేసాము. ఇంకా ఈ టేబుల్ అనేది కింద ఉండిపోయింది. సో ఈ టేబుల్ అనేది లోపల సెట్ చేద్దామని చెప్పి ఇది క్లీన్ చేస్తున్నాను అనమాట. ఒకేసారి క్లీన్ చేసి లోపల పెడితే సరిపోతుంది కదా అని చెప్పి ఆఫీస్ టేబుల్ లాగా యూస్ చేసుకోవచ్చు కదా అని చెప్పి దాన్ని క్లీన్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే పిల్లలు కూడా నిద్రపోతున్నారు. ఇది వచ్చి ఆల్మోస్ట్ త్రీ ఓ క్లాక్ అవుతుంది. ఇది టూ <laughs> వీ ఈ వీక్ మొత్తం బట్టలు అనమాట, అస్సలు మడతేయలేదు. సో ఇంకా it's time for now అని చెప్పి ఇంకా కూర్చున్నాను. జనరల్గా ఆఫ్టర్నూన్స్ అయితే నాకు అస్సలు నిద్రపోయే అలవాట్లేదు. సో నాకు ఇంకా నార్మల్గా ఫోన్ డైలీ కూడా గమ్ము పనుకుంటాను కానీ ఫోన్ చూసుకుంటూ ఉంటాను. సో ఈ రోజు ఇంకా ఇది కంపల్సరీ తీయాలని చెప్పి పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ చేశాను బట్టలు అనేది మడతేయడం, ఫోల్డ్ చేయాలని. సో జస్ట్ కూర్చోవడమే కష్టం కానీ నాకు కూర్చుంటే ఒక ఇది జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయిపోయింది. సో ఇవన్నీ ఎక్కడెక్కడ పెట్టేసిన తర్వాత ఈరోజు బయటికి వెళ్ళే పని ఉంది.
సో ఎక్కడికి ఏంటనేది ఎండ్ ఆఫ్ the వీడియోలో మీకే కనిపిస్తుంది చూడండి. మా మా ఇంటికి ఒక కొత్త ఫ్యామిలీ మెంబర్ వస్తుంది అనమాట. వాళ్ళకి బట్ తనకి బట్టలు పెట్టడానికి ఆ బట్టలు ఏంటో చూద్దాం అనుకుంటున్నారా చూడండి. ఫైనల్లీ ఇవన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయితే మొత్తం ఫోల్డ్ చేసేసాను. ఫోల్డ్ చేసేసి ఎక్కడెక్కడ పెట్టేశాను. ఇంకా మిషన్ దగ్గర నుంచి అస్సలు బట్టలు అయితే పిల్లలు ఒక్క బట్టలు కూడా రాలేదు. ఇంకా థర్స్డేనే ఊరికి వెళ్ళాలి మేము, థర్స్డే ఆర్ ఫ్రైడే అనుకుంటున్నాము. చూడాలి మరి అసలు ఏమవుతుందో ఏంటో. అసలే మనకి ఇంకేమన్నా పెళ్ళిళ్ళు ఉంటేనే ముందు ఏదో ఒకటి పడుతుంది, పిల్లలు ఉంటే ఇంకా అసలు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. ఏ నిమిషం ఏదైనా జరగచ్చు అన్న అని ఇంకొకసారి ప్రూవ్ అయింది నాకు. సో చా జ అప్పటికి నేను జనరల్గానే చాలా కేర్ఫుల్గానే ఉంటాను, పక్కకు నుంచి పక్కకు వెళ్ళకుండానే ఉంటాము. కానీ మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా పిల్లలతో మనం అన్ఎక్స్పెక్టెడ్ కదా ఇవన్నీ, సో తప్పదు. అన్ అందరు మామ్స్ కూడా ఆ ఫేస్ నుంచి <laughs> బయటకు వచ్చిన వాళ్ళే, మనం కూడా ఆ ఫేస్ అనేది క్రాస్ చేయాల్సిందే, అది తప్పేది కాదు. So hope so everything is will goes well. అన్నీ ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకా నేను మ్యారేజెస్కి శారీస్ అనేది ఐరన్కి ఇవ్వాలన్నమాట. ఇవన్నీ కూడా నా మ్యారేజ్ అప్పటివి, అవన్నీ డ్రై వాష్కి ఇచ్చేసి పక్కన పెట్టేస్తున్నాను. కాకపోతే ఇవి మళ్ళీ డ్రై వాష్కి ఇచ్చినప్పటి నుంచి అప్పటి నుంచి ఇంకా తీయలేదు కదా, సో అందుకని మళ్ళీ ఫోల్డింగ్ అయిపోయాయి. కవర్లో పెట్టేసి అవన్నీ మళ్ళీ సెగ్రిగేట్ చేస్తున్నాను అనమాట. అవన్నీ సెగ్రిగేట్ చేసి ఐరన్కి ఇస్తే వాళ్ళు ఒక మళ్ళీ యాక్చువల్లీ లాస్ట్ సాటర్డే చేయాల్సిన వర్క్ ఇది, వన్ వీక్ పాస్ అయిపోయింది నాకు దీనివల్ల. సో ఇవన్నీ మళ్ళీ తీస్తున్నాను. ఇవన్నీ తీసి ఐరన్ ఎదురుగుండానే ఇంటి వల్ల ఐరన్ అక్క ఉంది, ఆ అక్కకి ఇచ్చి రావాలి. సో నెక్స్ట్ వర్క్ ఇది వన్ వీక్ ముందు జరగాల్సింది ఇప్పుడు అవుతుంది అనమాట అది. సో నెక్స్ట్ ఈ వర్క్ అంతా చూసుకుంటున్నాను. అసలు చాలా వర్క్ పెండింగ్ అయిపోయింది. సో ఇవన్నీ ఇంకా ఇప్పుడు ఐరన్ చేయించుకున్నామంటే ఐరన్ చేయించేసుకొని మ్యారేజ్కి యూస్ చేసుకుని తర్వాత నెక్స్ట్ ఇక్కడ డ్రై వాష్కి ఇద్దాంలే అన్నట్టు పక్కన జనరల్గా ఓన్లీ ఐరన్ చేపిస్తున్నాను. ఈ లోపల వాడైతే లేచాడు, నిద్ర లేచి చెప్తున్నాడు వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చిందంట. అది నిద్రలో గుర్తొచ్చింది తనకి.
ఏంటమ్మది?
నిద్రలో గుర్తొచ్చి మా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది, గిఫ్ట్ ఇచ్చేసింది.
ఎందుకు? ఏం పేరు? గట్టిగా మాట్లాడు. చూపెట్టి చూడు.
వాళ్ళ ఫ్రెండ్ అనన్య వాళ్ళ క్లాస్మేట్ బర్త్డే అంట తను, అందుకని తనకి రిటర్న్ గిఫ్ట్ కింద ఈ క్రియాన్స్ అనేది గిఫ్ట్ ఇచ్చారు.
నేమేంటి? అనన్యనా? బర్త్డే అని చెప్పి అది చాక్లెట్ ఇవ్వలేదా?
మన జనరేషన్లో అయితే బర్త్డే అయితే చాక్లెట్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడంతా రిటర్న్ గిఫ్ట్ హవా నడుస్తుంది కదా, సో అలాగా క్రియాన్స్ గిఫ్ట్ ఇచ్చారు తనకి.
చూపి, కలర్స్ చూపి, కలర్స్ చూపి.
అది స్లీప్లో గుర్తొచ్చి అప్పటికప్పుడు లేచి వచ్చి ఉందా లేదా అని చెక్ చేస్తున్నాను అనమాట.
బాగున్నాయా? నచ్చాయా?
ఎంత హ్యాపీగా అయిపోయాడు దాన్ని చూసి. ఇంక ఇమీడియట్గా డ్రాయింగ్ బుక్ తీసి అది వేసిన దాకా తనకి నిద్ర పట్టలేదు.
అవునా?
ఇంకా పిల్లలంటే ఇంకా అలానే ఉంటారు కదా.
బాగుందా?
So ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయాడో.
super. సరే, నీ కలరింగ్ బుక్.
ఇంకా అప్పటికప్పుడు డ్రాయింగ్ బుక్ ఓపెన్ చేసి దానికి కలర్ వేసి అప్పుడు సాటిస్ఫై అయిందనమాట తనకి హ్యాపీనెస్. సో నేనైతే వాళ్ళ డాడీ అయితే చూసుకుంటున్నాడు, నేనైతే ఐరన్కి ఇద్దామని చెప్పి వెళ్ళిపోయాను. జస్ట్ ఒక ఫైవ్ మినిట్సే, ఒక టూ డేస్లో ఇస్తామని చెప్పారు. సో వెళ్ళి ఇచ్చేసి వచ్చాను. నెక్స్ట్ డే ఇంకా తర్వాత ఇంకా మళ్ళీ టైలర్ దగ్గరికి వెళ్ళి పాపవి నావి అన్నీ తీసుకురావాలి.
సో చాలా వర్క్ ఉంది, ఇంకా చూడాలి మరి అసలు ఎన్ని అవుతాయో ఏంటో. ఇంకా త్రీ ఫోర్ డేసే ఉంది ఊరికి వెళ్ళడానికి, ఇంకా చూడాలి.
వేసేసావా?
Finally Next family member అని చెప్పాను కదా, అదేంటంటే మేము సోఫా ఆర్డర్ ఇచ్చామన్నమాట.
super.
సో అది ఈరోజు డెలివరీ. యాక్చువల్లీ ఇది ఆర్డర్ ఇచ్చి ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఈ పాప కానీ ముందు కానీ పడినట్లయితే అస్సలు ఇంకా ఆర్డర్ ఇచ్చేవాళ్ళం కూడా కాదు, అంత భయపడిపోయాము.
ఉన్ని
కాకపోతే ఇది ముందు ఇచ్చేసాము. సో ఇంకా తప్పలేదన్నమాట.
దక్షు జాగ్రత్తగా కూర్చోవాలా.
ఆర్డర్ క్యాన్సిల్ చేయమని కూడా వెళ్ళొచ్చాము, అది కూడా పాసిబిలిటీ కాదని చెప్పారు. ఎందుకంటే మనం ఆర్డర్ ఇచ్చేటప్పుడే half of the amount pay చేస్తాం కదా, సో అది కుదరదని చెప్పారు. సరేలే అని చెప్పి చూడండి వచ్చి రాగానే అలా ఆడుతున్నారు. అసలు ఎంత భయం వేస్తుందంటే ఇంక ఇది వచ్చినప్పటి నుంచి మా భయం ఇంకొంచెం ఎక్కువైపోయింది. సో ఫైనల్లీ ఇంకా ఈవినింగ్ అయితే టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేసాము.
ఏయ్, నువ్వు కూడా కట్ట.
వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా షాప్కి వెళ్ళాము. ఎందుకంటే ఆ సోఫా మీదకి అది మరీ స్మూత్గా ఉంది కదా, అది
పాపకండి వాటర్ ఏమ్మా.
దాని మీద కవర్స్ కొందామన్నట్టు వెళ్ళాము. వెళ్ళైతే తీసుకొచ్చేసాము. సో ఇదనమాట ఫైనల్లీ మా సోఫా లుక్ ఎలా ఉంది. ఇంక ఇప్పటి నుంచి వీరిద్దరిని దీని మీద నుంచి కింద పడకుండా కాపాడుకోవడం నా తక్షణ కర్తవ్యం అన్నట్టు అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.